హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్నటి వీడియోలో ఆ రామరాజ్యం వ్యవస్థాపకుణ్ణి అని చెప్పుకునే, మన్నించండి, వీరరాఘవరెడ్డి అతడి రాజ్యాంగానికి లోబడుతూనే రాజ్యాంగానికి అతీతంగా రామరాజ్యం స్థాపిస్తాననే చిత్తచాంచల్యం వర్సెస్ చిలుకూరు బాలాజీ దేవాలయం, వీసాల వెంకటేశ్వరుడు, ఆ దేవాలయం యొక్క అర్చకుడు రంగరాజన్ అనబడే వారితో ఉన్నటువంటి ఇష్యూని వివరిస్తూ దాని మీద చర్చకు ఆహ్వానించాను. నా వీడియోలు స్పయింగ్ సమ్మిళితం కాబట్టి చాలామందికి భయం, స్పందించారు. ఆ భయం ఎప్పుడు పోతుందో ఈశ్వరుడికి తెలియాలి. అది నశించినాడే. ఎందుకంటే సమస్యే స్పయింగ్ అన్నప్పుడు దాని వైపు చూడ్డానికి, దాన్ని ఆలోచించడానికి కూడా భయపడితే పరిష్కారం దొరకదు కదా. కాబట్టి ఆ ధైర్యం ఈ సమాజానికి ఒనగూడుగాక అని ఆశిస్తూ ఆ విషయమై నేనే మరికొన్ని అంశాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఆఫ్ఘన్ తాలిబాన్లో, పాకిస్తాన్ తాలిబాన్లో ముస్లిం ముస్లిం అన్న మాట కూడా అనను, మరక తీవ్రవాదులు, జిహాదీలు తమ అభిప్రాయం, తాము నమ్ముతున్న అల్లాహ్ని, తాము గౌరవిస్తున్నటువంటి ఖురాన్ నియమాల్ని ఇతరులు అనుసరించకపోతే వాళ్ళ పీకలు తెగ్గోయడం, వాళ్ళ మీద బాంబులేయడం, వాళ్ళ కొంపలు నాశనం చేయడం, ఇలా ఇటువంటి హింస చూపిస్తూ దాన్ని పవిత్ర యుద్ధం, జిహాదీ అని అంటారు. ఇప్పుడు ఈ వీరరాఘవరెడ్డి అనే అతడు కూడా రామరాజ్య స్థాపన కోసం అంటూ తోటి వాళ్ళని, ఆ గుడి నాయ అర్చకుడు కొంత ధనవంతుడైతే అవ్వచ్చేమో కానీ కాకపో పోవచ్చు, కానీ అతడు కూడా సామాన్యులే సామాన్యుడే. తోటి సామాన్యుల మీద హింస చేస్తే అది మరక తాలిబాన్ జిహాదీతనం ఎంతో వీరరాఘవరెడ్డి జిహాదీతనమైనా అంతే కదా. తోటి వాళ్ళని హింసిస్తే వచ్చేది పాపమే కానీ విజయం ఎప్పటికీ కాదు. అంతకంటే ప్రకటించి యుద్ధం చేయండి. యుద్ధం ఎవరితో చేయాలి? తోటివాడితో. వాడు యుద్ధానికి సిద్ధపడి ఉండాలి కదా. కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడులో నేను ఒక వ్యాసం రాసుకున్నాను. ధైర్యం లేక ఏ పత్రికకి పంపలేదు. అప్పుడు ఎందుకు రాసుకున్నాను వ్యాసం అంటే, అప్పుడు విపి సింగ్ అనబడే విశ్వనాథ ప్రతాప సింగ్ రాణా, మాజీ సంస్థానాధీశుడు, అతడు కాంగ్రెస్ని ఓడించి రాజీవ్ నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్, రాజీవ్ పెళ్ళాము, ఆవిడ స్పై అన్న ఎరుక లేని మొగుడు రాజీవ్, ఆ సోనియా ట్రాప్లో పడి, బోఫర్స్ ఉచ్చులో పడి ఎన్టీ రామారావు తుప్పు పట్టిన తుపాకులు తుప్పు పట్టిన తుపాకులు అంటూ విమర్శిస్తా విమర్శల వెల్లువలోను, దాన్ని అందరూ అందిపుచ్చుకున్న వెల్లువలో మీడియా మొగలు రామోజీ డ్రామోజీ స్ట్రాటజీ ఫలించి అతడు ఓడిపోయాడు. అప్పటికే సోనియాని స్పైగా అనుమానించలేదు కానీ ఇమెచ్యూర్డ్ లేడీ అని అనుమానించి దూరం పెట్టాడు కూడాను. ఈ నేపథ్యంలో విపి సింగ్ ప్రధాని అవ్వగానే హడావుడిగా చాలా వ్యవహారాలే చేశారు. ఆ రిజర్వేషన్లు, మండల్ నివేదిక, అది కోర్టుకు ఎక్కడం, అలాగే కాశ్మీర్లో మొన్న కాశ్మీర్ ఫైల్స్ సినిమా వచ్చింది కదా, ఏం జరిగిందో చూశారు. పంతొమ్మిది వందల తొంభై, ఆ తొంభైలో ఉన్నది విపి సింగ్ ఎనభై తొమ్మిదిలో గెలిచాడు, ఎనభై తొమ్మిది ఎండింగ్. ఇటువంటి ఆ విపి సింగ్ హయాంలో భాజపా ఇప్పుడు రిటైర్ అయిపోయి మూల కూర్చున్నాడు అద్వానీ, కరాచీవాలా, పాకిస్తాన్ రిటర్న్. ఇతడు, అతడి భార్య కూడానండి, ఇతడు రథయాత్ర నిర్వహించాడు. దాన్ని విపి సింగ్ నిరోధిస్తూ అతన్ని అరెస్ట్ చేశాడు. రెండు చేతుల చప్పట్లు పరమ సంచలనాలై ఆ దెబ్బకి హిందువుల్లో రావాల్సిన రోషమే వచ్చి రెండు సీట్ల భాజపా బలం ఎనభై తొమ్మిదికి పెరిగింది. ఎందుకంటే వాళ్ళది ఎమోషన్స్తో ఆడే ఆట. మిగతా అప్పటికి ఎన్నికలు ఎమోషన్స్ మీద గాక వాగ్దానాలు, ప్రజలకిచ్చే పథకాలు, అభివృద్ధి అన్న ఎజెండా మీద నడిచేది. భాజపా ఆ రథయాత్రతో ఎమోషన్స్ మీద ఎన్నికలయ్యాయి. ఇప్పుడు ఆ ఎమోషన్స్ అయితే ఇంకా చాలా చాలా దారులు తొక్కాయి. ఆ అలాంటి సమయంలో ఓ అల్లర్లు చెలరేగి పాత బస్తీలోనూ దేశమంతటా కూడాను మతోన్మాదం, హింసోన్మాదం, అది హిందువులే ప్రోధి చేశారంటూ బీబీసీ సహా ప్రపంచ మీడియా అప్పటి వరకు తాలిబాన్లు చేసింది కానీ పాకిస్తాన్ నుండి ఒక రైలు నిండా హిందువుల శవాలు కుక్కి పంపిన దాన్ని కానీ ఆ లజ్జారహిత బీబీసీ డ్రామోజీగాడి మరో ముసుగు, ఇలాంటివన్నీ హోరెత్తించాయి. ఆ నేపథ్యంలో నేను నా ఈ దేహం గుంటూరులో మాయాబజార్లో పుట్టి పెరిగిందండి. అందరం స్నేహంగానే ఉండేవాళ్ళం. రెండు వందల ముస్లిం కుటుంబాల మధ్య రెండే రెండు హిందూ కుటుంబాలు ఉండే ఉండేవి. రెడ్డి మహారాజ్ అని నా తండ్రి గారిని పిలిచేవారు, చాకలి వెంకటేశ్వరరావు మేస్త్రి అని ఇంకొక ఆయన్ని పిలిచేవారు. ఈ రెండే హిందూ కుటుంబాలు. కానీ చాలా సఖ్యంగానే ఉండేవాళ్ళు. అసలు మీరు వేరు మేము వేరు అన్న ఫీలింగ్స్ ఏమీ ఉండేవి కాదు. ఎందుకంటే రాజకీయాలు వాటిని ఇంకా అప్పటికి రేపలేదు కదా.
ఎనభై తొమ్మిది తొంభై నాటికి నేను కొప్పురావూరు అనేటటువంటి గుంటూరు విజయవాడ హైవే మీద నంబూరు రైల్వే స్టేషన్ దాటాక ఒక ఊరి పంచాయతీ లిమిట్స్లో నేషనల్ హైవే మీద ఒక ఐస్ ఫ్యాక్టరీ వేలంలో కొని దాన్ని లెడ్ యాసిడ్ బ్యాటరీస్గా మార్చుకొని ఫ్యాక్టరీ నడుపుతున్నాను. అంచేత గుంటూరు నుండి షిఫ్ట్ అయిపోయాము. అయితే గుంటూరు నుండి వార్తలు విన్నాను నేను. మాయాబజార్ వాళ్ళు కూడాను కత్తులు తీసుకొని బృందావన్ కాలనీ అటువైపు కూడా వెళ్ళి కొట్టుకున్నారట, కొంతమందికి గాయాలయ్యారట. హృదయం ఎంత బాధాతప్తమైందంటే చాలా దుఃఖిస్తూ నేను ఈ వ్యాసం రాసుకున్నాను. ఆ వ్యాసంలో ఏ ఈనాడుకో ఆంధ్రజ్యోతికో పంపాలని టెంప్టేషన్ వచ్చింది, కానీ ఈశ్వరుడు నా బుద్ధిలో ఉండి నేను పంపల. పంపి ఉంటే డెఫినెట్గా డ్రామోజీ నన్ను అప్పుడే నాలాంటి వాళ్ళని ఎవరినైనా వేసేస్తాడు కాబట్టి నన్ను చావగొట్టేసి ఉండేవాళ్ళు. ఏ కార్ యాక్సిడెంటో అయ్యి ఉండేది, లేకపోతే ఏ రోగమో పుట్టించబడి ఉండేది. అందులో నేనేం రాసుకున్నానంటే, ఎవరైతే ఆ బాబ్రీ దీంట్లో మసీదే ఉండాలంటారో ఆ గడ్డాలు టోపీలు పెట్టుకున్న వాళ్ళందరూ ఒక పోటీలో పాల్గొనడానికి రెడీ అవ్వండి. అలాగే ఎవరైతే రామ రాముడి మందిరమే ఉండాలనుకుంటారో వీళ్ళు కూడా ఒక వర్గం, రెండు వర్గాలు, అటు ఒక వెయ్యి మంది ఇటు ఒక వెయ్యి మంది, లేదా అటో ఐదు వందల మంది ఇటో ఐదు వందల మంది, ఏ స్టేడియంలోనో పోటీ పెట్టుకుందాం. కర్రలతో కొట్టుకుంటారో కత్తులతో కొట్టుకుంటారు. మసీదు కోసం ప్రాణం ఇస్తాననేవాడైనా మందిరం కోసం ప్రాణం ఇస్తాననేవాడైనా ప్రాణాలకి తెగించే ఉన్నారు కదా, కొట్టుకోండి. అంతేగాని అమాయకుల్ని పసిపిల్లల్ని ఏ లుంబిని పార్కులు, అప్పటికి లుంబిని జరగలేదులేండి, ఉదాహరణకు చెప్తున్నాను, ఏ పార్కుల్లోనూ ఏ స్టేడియంలోనూ ఇవి బాంబులు పెట్టడం ఎందుకు, లేకపోతే ఇళ్ళు తగలేయడం ఎందుకు, లేకపోతే పసిపాపల మొహాల మీద కూడా పదమూడు కత్తిపోట్లు పదమూడు కుట్లు పడేటంత కత్తిపోట్లు కొట్టుకోవడం ఎందుకు? మీరు స్వయంగా ప్ర రక్తం చిందించి కొట్టుకోండి. చివరాఖరికి ఎవడు మిగిలితే అలా దేశమంతా వరుస stay stage one, stage two, stage three, ఇప్పుడు క్రికెట్లో ఆడతారు కదా సిరీస్లు, అలాగా ఆడదాం. మేము కూడా జనమంతా టికెట్లు పెట్టుకొని ఆ పోటీలు చూస్తాం. ఆ డబ్బు కూడా ఎవడు గెలిస్తే ఆ మసీదు పునర్నిర్మాణం కోసమో లేదా ఈ రామ మందిరం నిర్మాణం కోసమో ఉపయోగిద్దాం. అంతేగాని ఇలా కొట్టుకోవడం ఎందుకు? రాజ్యాంగేతరంగా కొట్టుకునేప్పుడు దాన్ని రాజ్యాంగబద్ధంగా కొట్టుకుందాం అని అప్పట్లో వ్యాసం రాశాను. అదే ఇప్పుడు చెప్తున్నానండి. ఇదిగో ఈ ట్యాంపర్ ఎన్నికల్లో గెలవలేం, ఇదిగో పోనీ బ్యాలెట్ మొన్న తిరుపతి మున్సిపాలిటీ ఇలాగూ కూడా గెలవలేం, అలాగే అదిగో వీరరాఘవరెడ్డి రామరాజ్యం, దాన్ని చట్టానికి లోబడి అది ఆ బీఆర్ఎస్ఓ లేకపోతే ఐపీసీనో పేరేదైతే ఉంది తొక్కలో, ఆచరణ అయితే ఒకటే కదా, భారత న్యాయ సంహిత కాబోలు కాబట్టి బిఎన్ఎస్.
ఐపీసీ ఏదైనా ఒకటే, పళ్ళూడగొట్టుకునేందుకు ఏ రాయి అయితేనే. న్యాయ వ్యవస్థే, న్యాయ రంగమే అన్యాయ భూ పూరితమైన చోట ఏ పేరుతో ఉంటే ఉంది తొక్కలో చట్టాలు. సరే, దాని గురించి తర్వాత. ఇప్పుడు ఈ పోటీ ఉదాహరణకి మన రాష్ట్రంలో చెంబా కావాలి లేదా జగనేసు కావాలి. అటు వాళ్ళు ఇటు వాళ్ళు బుక్ చేయండి స్టేడియంస్ని. పాజిటివ్గా అయితే ఎవడెక్కువసేపు ధర్నా చేస్తారు, ఎవడెంతసేపు నిరాహార దీక్ష చేస్తారు, ఎవడెంతసేపు తమ దైవ ధ్యానాలు ప్రార్థనలో చేస్తారు, ఇలా పోటీ పెట్టుకుందాం. మనకి ధర్మం పట్టదు కదా, అధర్మంలోనే అభిరుచి ఎక్కువ కదా, కాబట్టి కత్తులతోనో కర్రలతోనో కొట్టుకోండి. లేకపోతే ఇంకా మంచి అంటే సాత్వికత అయితే ధర్నాలు, రాజస్ రాజస గుణంతో పోటీ యుద్ధము అయ్యేటట్లయితే ఆ కత్తులతోనో కర్రలతోనో కొట్టుకోవడాలు. అంతకంటే ఆకర్షణీయ మార్గం ఏంటంటే తామసంతో కొట్టుకోవడం. ఎవడు ఎక్కువ మద్యం చచ్చేదాకా మద్యాలు ఇరు పక్షాల వాళ్ళు అటు వెయ్యి మంది ఇటు వెయ్యి మంది యుద్ధానికి కూర్చుంటే ఆ మద్యాలు తాగండి, గవర్నమెంట్కి డబ్బులు కూడా వస్తాయి. చచ్చే వరకు ఎవడు మద్యాలు తాగుతాడో వాళ్ళ కుటుంబాలు ఈ యుద్ధంలో పాల్గొన్న వాళ్ళు చస్తే బాధ్యత మాదే, మేమేమి నష్టపరిహారాలు అడగం, మేమేమి అన్యాయం అని రోడ్డెక్కమని ఒక కమిట్మెంట్ కూడా అండర్టేకింగ్ కూడా రాసేయాలండి. ఈ పోటీకి ప పడేవాడు కూడా ఎవరెస్ట్ శిఖరం ట్రెక్కింగ్కి వెళ్ళేవాడు ఏమైనా అయ్యి మా ప్రాణాలు పోతే మాదే బాధ్యత అని డిక్లరేషన్ ఎలా రాస్తారో, చార్ధామ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎలా రాస్తారో అలాగే మీరు వీళ్ళు కూడా రాయాలి. యుద్ధానికి స్టేడియంలలో దిగండి, మేము లైవ్లు చూస్తాం, అసలు స్టేడియంలో టికెట్లు కొని చూస్తాం. చివరికి ఎవరు గెలిస్తే వాళ్ళదే అధికారం. అలాగా వీర్రాఘవరెడ్డి కూడాను పోటీలకి పడితే గెలిస్తే రామరాజ్యం లేదా ప్రజారాజ్యం. లేదా వీర్రాఘవరెడ్డికి నిన్నే చెప్పాను ముందటి వీడియోలో, సైన్యం మీద యుద్ధం ప్రకటించు. ఐదు వేల మంది సైన్యం ఉన్నారన్నావు కదా, వాళ్ళకి తుపాకులు కూడా తెచ్చుకో. ఇంకా ఎవడైనా ఏ చైనా వాడో హెల్ప్ చేస్తే యుద్ధ విమానాలు, సుఖోయిలు, ట్యాంకర్లు అవి కూడా తెచ్చుకో, వేయండి భారత సైన్యం మీద. అప్పుడు తెలుసుకుందాం సత్యమేదో, దేనికి బలం ఉందో, ధర్మానికి బలం ఉందో అధర్మానికి బలం ఉందో. మేమైతే ప్రజల్లో ఆలోచన సరళిలో మార్పు వస్తే సమస్యల పరిష్కారానికి మార్గం లభిస్తుంది అని నమ్ముతాము. అదే అందుకే మెదళ్ళనే ఆయుధాలుగా ఈ యుద్ధానికి తీసుకున్నాము, హింసని కాదు. అలాగని గాంధీ చెప్పిన అహింస మాది కాదు, బుద్ధుడు చెప్పిన అహింస కూడా మాది కాదు. ధర్మం కోసం మా లిమిటేషన్స్ మాకున్నాయి. యుద్ధమే అయితే అది రామరావణ యుద్ధంలాగా డిక్లేర్డ్గా, లేదా కురుక్షేత్ర యుద్ధంలాగా డిక్లేర్డ్గా.
అప్పుడే సైన్యాలు సమకూడుతాయి కూడాను. ఒకవేళ ఈశ్వరుడు అదే మార్గంగా నిర్దేశిస్తే అటువైపుకే సర్వ జగత్తు ప్రయాణిస్తుంది కూడా. Check yourself, common man, common person. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. Thank you for watching.